రైతు సోదరులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన్ని గడగడలాడించిన మొంథా తుఫాన్ నిన్న రాత్రి అంతర్వేదిపాలెం దగ్గర తీరం దాటిన సందర్భంలో ఇప్పుడు మన గోదావరి మండలం రైతులకి, వరి రైతులకి సూచనలు ఏమనగా, పడిపోయిన వరి వర్షం తగ్గిన తర్వాత నీరు ముందుగా పొలంలో నుంచి తీసేయడానికి ప్రయత్నించాలి. ఎక్కడైతే వరి పడిపోయి ఉందో ఆ వరిని వీలైతే నిల్చోబెట్టే ప్రయత్నం చేయాలి. కానీ ఇది చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం కాబట్టి అంటే ఇది ఎక్కడైతే వీలవుతుందో అక్కడ మాత్రమే రైతులు చేపట్టడానికి ప్రయత్నించాలి. ఈ అధిక వర్షాల నేపథ్యంలో ఇప్పుడు కూడా వర్షాలు పడతాయి అనే సూచనల నేపథ్యంలో మనకి చాలా సం స్వర్ణ కానీ, సంపద స్వర్ణ కానీ, పదమూడు పద్దెనిమిది కానీ, పది అరవై ఒకటి కానీ ఈ రకాలన్నిటిల్లో కూడా మనకి తాలు గింజలు అధికంగా రావడానికి అవకాశం ఉంది ఉంది తర్వాత పడిపోయిన చేనులో మాగుడు తెగులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. అలానే పొట్ట దశలో తర్వాత పూత దశలో ఉన్న అన్న వాటిల్లో మనకి మానుకాయ రావడానికి అధికంగా అవకాశం ఉంది. కాబట్టి ఈ మాగుడు తెగులు మానుకాయని నివారించుకునే దానికి వర్షాలు ఆగిన వెంటనే వెంటనే మనము ప్రొపికొనజాల్ అనే మందుని ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. అది ఈ పిచికారీ చాలా విస్తీర్ణంలో మనకి ఈ సమస్య రావడానికి అవకాశం ఉంది కాబట్టి అందుబాటులో ఎక్కడన్నా డ్రోన్ అందుబాటులో ఉంటే డ్రోన్ సహకారంతో మనం తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణం కవర్ చేసుకోవచ్చు. కాబట్టి డ్రోన్ తోటి పిచికారీ చేపట్టవలసిందిగా సూచన. డ్రోన్ అందుబాటులో లేనప్పుడు మనుషుల్ని పెట్టైనా సరే తప్పనిసరిగా వర్షాలు తగ్గిన వెంటనే ప్రోపికొనజాల్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాలి. అది తర్వాత ఎక్కడైతే కోసున్నాయో లేదా లేదా నిల్ కోతకి సిద్ధంగా ఉన్న దాంట్లో గింజలు మొలకెత్తడానికి అవకాశం ఉంది కాబట్టి ఐదు శాతం ఉప్పు నీటి ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. ఈ ఐదు శాతం ఉప్పు నీటి ద్రావణం తయారు చేయడానికి యాభై గ్రాములు ఉప్పుని ఒక లీటర్ నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకుంటే మొలక రాకుండా మనం నివారించుకోవచ్చు. కాబట్టి రైతాంగం ఈ చర్యల్ని చేపట్టి నష్ట నివారణ చేపట్టవలసిందిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి మా సిఫారసు. నా పేరు doctor T Srinivas, associate director of research, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, మారుటేరు. అంటేరు ఎవరికన్నా ఎటువంటి సందేహాలుంటే దయచేసి వేసి తొమ్మిది మూడు తొమ్మిది ఆరు ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది మూడు ఎనిమిది సున్నా నంబర్కి వాట్సప్ మెసేజ్, మీరు ఏ ప్రాంతము, ఏ రకం వేశారు, ఏ పరిస్థితిలో ఉంది అనేది వివరాలు పంపిస్తే తప్పనిసరిగా మాకు మేము వెంటనే స్పందించి మీకు దానికి పరిష్కారం తెలియజేస్తాం. అలానే మా ప్రధాన శాస్త్రవేత్త వరి డాక్టర్ గిరిజారాణి అని వారికి కూడా మీరు సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.